ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు హైడ్రాకి సమాధానం నిన్న ఇచ్చిన వర్షాలేనండి. నేను ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న పడ్డ వర్షాలు, నిన్న పడ్డ వరదలు, అవస్థపడ్డ జనాలు, వీళ్ళు ముగ్గురే సమాధానం చెప్తారు. నిన్న పడ్డ వర్షాలు, నిన్న పడ్డ నిన్న వచ్చిన వరదలు, అవస్థపడ్డ ప్రజలు, hydra అవసరం ఎంత ఉందనేది వాళ్ళే సమాధానం చెప్తారు. రంగనాథ్, రేవంత్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి ఇంకోరో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ముగ్గురే దానికి సమాధానం చెప్పగలుగుతారు అనేది నేను క్లియర్గా చెప్తున్నాను.
అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ప్రజలు కట్టుకున్న ఇళ్ళని కూల్చడం అనేది hydra.
నాయక్ ఒక్కటి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డే వన్ నుంచి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, రంగనాథన్ సార్ కానివ్వండి, చాలా క్లియర్గా ఉన్నారండి. మేము బీపీఎల్ కానీ మిడిల్ క్లాస్ పీపుల్ని కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితులు రావు, వాళ్ళని రాకుండా చూసుకుంటాం. అదే క్రమంలో దీనికి దీనికి దీని బ్యాక్గ్రౌండ్లో కొంతమంది ఏం చేస్తారు అంటే నాయక్ని రాజశేఖర్ని అడ్డం పెట్టి నాలుగైదు ప్లాట్లు కబ్జా చేస్తారు. చేసి అవి కూడా బీపీఎల్కి సంబంధించినవి, అవి కూడా మిడిల్ క్లాస్ సంబంధించిన అన్నదానాన్ని తీసేస్తామండి.
ఓకే
నిజంగా బీపీఎల్లో ఉన్న వాళ్ళు నిజంగా నిజంగా తెలియక ఇవి హైదరాబాద్ వచ్చిన వాళ్ళ దాంట్లో మెజారిటీ నైంటీ పర్సెంట్ మైగ్రేషన్ ఉంటుంది. ఈ మైగ్రేషన్ పీపుల్కి అక్కడ ఏం జరుగుతున్నది, ఈ ప్లాటు ఎండిపోయిన టైంలో అది ప్లాటా చెరువా బఫరా అనే పరిస్థితి తెలియదండి. అది ముఖ్యంగా నాయక్ గారు మీకు విషయం చెప్తాం, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మా బాబు లెవెన్ ఇప్పుడు లెవెన్త్ క్లాస్ చదువుతున్నాడండి. మా బాబు కూడా ఈరోజు, నేను మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ అనుకుంటా, త్రీ డేస్ ఫోర్ డేస్, మా బాబు ఇంటికి వచ్చి సాయంత్రం నెట్లో బ్రౌజ్ చేస్తున్నాడండి. బఫర్ అంటే ఏంది, ఎఫ్టీఎల్ అంటే ఏంది అని బ్రౌజ్ చేస్తున్నాడు. ఇప్పుడు నెటిజన్స్ గూగుల్లో బ్రౌజ్ చేస్తున్న మేజర్ రెండే రెండు పదాలండి, ఒకటి బఫర్, ఒకటి ఎఫ్టీఎల్. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది కనీసం సమాజానికి ఈరోజు రేవంత్ రెడ్డి hydra రూపకంగా రేవంత్ రెడ్డి గారు సమాజానికి తెలియజేసిండు, బఫర్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ మీరు కొన్నట్లయితే మీ ప్రాపర్టీ మంచిది కాదు, ఖచ్చితంగా అది పట్టాలంటే ఉండొచ్చు గాక, కానీ బఫర్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ మీరు ల్యాండ్ కొని అన్యాయం కాకండి. మీ డబ్బులు సురక్షితంగా ఉండాలంటే గవర్నమెంట్ హెచ్ఎండిఏ నుంచి తెచ్చుకున్న లేఅవుట్లో కానీ ఎక్కడన్నా మీరు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే
నేను
ఇప్పుడు ఓవైసీ ఫాతిమా కాలేజ్ కానీ, మల్లారెడ్డి కానీ, లేకపోతే అనురాగ్ యూనివర్సిటీ కానీ, జన్వాడ ఫామ్ హౌస్ వైపు బుల్డోజర్లు వెళ్ళే అవకాశం ఉందా? యూటర్న్ తీసుకునే అవకాశం ఉందా?
నేను
గాంధీ భవన్లో వచ్చే అవకాశం ఉందా?
నేను నేను ఒకటే క్లియర్గా చెప్పిన, ఫస్ట్ డే నుంచి కూడా చెప్తూనే ఉన్నా, ఏ బ్రదర్ని కూడా క్షమించే పరిస్థితి లేదు. ఓవైసీ బ్రదర్స్ అనుకోండి, మల్లారెడ్డి బ్రదర్స్ అనుకోండి, అనురాగ్ అనుకోండి, ఇంకెవరైనా సరే క్షమించే అవసరం లేదు. రేవంత్ రెడ్డి సార్ చాలా క్లియర్గా ఉన్నారు. ఈరోజు అకాడమిక్ మధ్యలో ఉంది కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టము. ఖచ్చితంగా సమయం వచ్చిన రోజు ఫాతిమా కాలేజ్ ఉండదు, అనురాగ్ ఉండదు, మల్లారెడ్డి కాలేజ్ ఉండదు. ఏదైతే ఎఫ్టీఎల్లో ఉందో, ఏదో బఫర్లు ఉందో అన్నింటినీ తీసేయడం ఖాయం. టైం కోసం వెయిట్ చేస్తున్నాం.
hydra తెర వెనుక రేపు నాలుగు రాష్ట్రాల ఎన్నికలకు జరిగే ఎన్నికలకు డబ్బులు కావాలి కాబట్టి ఇక్కడ బిల్డర్ను బెదిరించి ఈ పైసలన్నీ కూడా జమ్మూ కాశ్మీరు, మహారాష్ట్ర ఎన్నికలకు తరలించే ప్రక్రియ జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
నేను క్లియర్గా చెప్తానండి, ఈ telangana ప్రాంతంలో ఎన్నికలు డబ్బుతో కూడుకున్నాయి. వేరే రాష్ట్రాల్లో ఎన్నికలు లేవు, మాకు అంత అవసరం పడలేదు, ఆ స్థితిలో మా రాష్ట్ర ప్రభుత్వం లేదు. అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారు కూడా ఇలాంటి విషయాలు అసలు ఎంకరేజ్ చేసి అంతకన్నా అవసరం లేదు. నేను క్లియర్గా చెప్తున్నా, వేరే రాష్ట్రాలలో ఈ దౌర్భాగ్య పరిస్థితి లేదు. telangana లో ఏ విధంగా అయితే డబ్బుతో రాజకీయం నడుస్తుందో ఆ దౌర్భాగ్య పరిస్థితులు వేరే రాష్ట్రాలు అసలుకే లేవు. ఆ దౌర్భాగ్య పరిస్థితులు రావద్దని నేను కోరుకుంటున్నా. ఆ దౌర్భాగ్య పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని కూడా విముక్తి చేసే ప్రయత్నం చేస్తాం.
ఏఐసిసి పర్మిషన్ లేకుండా, రాహుల్ గాంధీ సిగ్నల్ లేకుండానే hydra నడుస్తుందా ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ అందరు సిగ్నల్స్ ఉన్నాయి, అందరూ అందరూ అందరు యాక్సెప్టెన్స్తోనే hydra నడుస్తుంది, క్యాబినెట్ నిర్ణయంతోనే hydra ముందుకు పోతుంది. ఏ విషయంలోనైనా hydra విషయంలో ఎవరు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ గతంలో డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉన్నది. అదేవిధంగా అండగా ఉంటాం. కమర్షియల్ కాంప్లెక్స్ ఏ వచ్చినా సరే ఎఫ్టీఎల్లో కానీ బఫర్లో కానీ తీయాల్సిందే.